ఈరోజు డిఎస్సి ప్రిపరేషన్లో భాగంగా A P mega D S C twenty twenty five ప్రిపరేషన్లో భాగంగా కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి కొన్ని అంశాలని మనం ఈ వీడియోలో చూద్దాం. ఇది కరెంట్ అఫైర్స్కి సంబంధించి మన ఛానల్లో రిలీజ్ అవుతున్న రెండవ వీడియో. అంశాల్లోకి కానీ వెళ్తే, పాము కాటు వేయించుకున్న వ్యక్తి రక్తంతో యాంటీవీనం, అమెరికా శాస్త్రవేత్తల యొక్క ఘనత. ఒక వ్యక్తి పదే పదే పాములచే కాటు వేయించుకుని అతని రక్తం ద్వారా యాంటీవీనంని తయారు చేయించినటువంటి వైనాన్ని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. వందల సార్లు విషాన్ని సొంతంగా శరీరంలోకి ఎక్కించుకున్న పాములతో కాట్లు వేయించుకున్న వ్యక్తి నుంచి సేకరించిన రక్తంతో ఈ యాంటీవీనంని రూపొందించారు. అమెరికాలోని విస్కాన్సిన్కు చెందిన తిమోతి ఫ్రీడ్ పద్దెనిమిదేళ్ల కాలంలో ఎనిమిది వందల యాభై ఆరు సార్లు పాము కాటుకు గురి కావడం చేశాడు. తిమోతి ఫ్రీడ్ దానమిచ్చిన రక్తంతో సెంటీవ్యాక్స్ అనే టీకా తయారీ సంస్థ వారెస్ప్లాడిబ్ అనే పదార్థాన్ని వాడి ఈ యాంటీవీనంను తయారు చేశారు. ఈ యాంటీవీనంను ఎలుకలపై ప్రయోగించగా విజయవంతమైంది. దీన్ని మానవులపై ప్రయోగించడానికి ఇంకా చాలా ఏళ్ళు పడుతుందని పరిశోధకులు తెలిపారు. సాధారణంగా యాంటీవీనంను గుర్రాలు లేదా గొర్రెల నుండి తయారు చేస్తారు. అంటే గుర్రాలను లేదా గొర్రెల్ని పాము కాటుకు గురిచేసి వాటి యొక్క రక్తాన్ని తీసి దాని నుంచి యాంటీవీనంని తయారు చేస్తారు. అలా తయారైనటువంటి యాంటీవీనం ద్వారా వచ్చేటువంటి ఫలితాలు కొన్ని ఫెయిల్యూర్ అవుతున్నాయని, మనిషి ద్వారా వచ్చినటువంటి యాంటీవీనం అయితే సక్సెస్ రేట్ ఎక్కువగా ఉంటుందనే ఉద్దేశంతో అమెరికా శాస్త్రవేత్తలు ఈ పరిశోధన చేస్తున్నారని తెలిపారు. తర్వాతి అంశం, పాకిస్తాన్పై మరిన్ని ఆంక్షలు విధించిన భారత్. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది. ప్రస్తుతం బర్నింగ్ టాపిక్ ఇది. దీని మీద ఖచ్చితంగా బిట్టుండేటువంటి అవకాశం ఉంది. పాకిస్తాన్తో వాణిజ్య సంబంధాలను తెంచుకునే దిశగా అడుగులు వేస్తున్న భారత్. పాక్ నుంచి ప్రత్యక్ష పరోక్ష దిగుమతులపై నిషేధం విధిస్తూ విదేశీ వాణిజ్య డైరెక్టరేట్ జనరల్ డీజీఎఫ్టీ కార్యాలయం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నిషేధం వెంటనే అమల్లోకి వస్తుందని, జాతీయ భద్రత ప్రజా విధానం దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకున్నట్లు డీజీఎఫ్టీ వెల్లడించింది. ఇక్కడ డీజీఎఫ్టీ ఫుల్ ఫామ్ను కూడా మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. Directorate General of Foreign Trading.
దాని యొక్క ఫుల్ ఫామ్. రెండు వేల పంతొమ్మిదిలో పుల్వామా ఉగ్రదాడి తర్వాత పాక్ దిగుమతులపై రెండు వందల శాతం సుంకాన్ని కేంద్రం విధించినప్పుడే చాలా వరకు దిగుమతులు పాకిస్తాన్ నుంచి మనకు తగ్గిపోయాయి. ఇతర దేశాల మీదుగా పాక్ నుంచి వచ్చే దిగుమతులను కూడా ఇప్పుడు నిలిపివేశారు. పాకిస్తాన్ నుంచి భారత్కు వివిధ మార్గాల్లో వచ్చే అన్ని రకాల ఉత్తరాలు, పార్సిళ్ల రవాణాను కూడా నిలిపివేస్తున్నట్లు తపాలా శాఖ ప్రకటించింది. పాకిస్తాన్ నౌకల్ని భారత్లోని ఓడరేవుల్లోకి అనుమతించకూడదని, భారతదేశ నౌకలు కూడా పాక్లోని రేవులకు వెళ్ళడానికి వీల్లేదని డైరెక్టర్ జనరల్ ఆఫ్ షిప్పింగ్ ఆంక్షలు విధించింది. డీజీఎస్ డీజీఎస్ అంటే director general director general of shipping. Pakistan నుంచి భారత్ దిగుమతి చేసుకునే వస్తువులు కొన్ని రకాల ఔషధ ఉత్పత్తులు, పండ్లు, సేంద్రియ రసాయనాలు, ప్లాస్టిక్స్, నూనె ఉత్పత్తులు, కొన్ని రకాల పిండి పదార్థాలు, బంక, హిమాలయన్ పింక్ సాల్ట్, మసాలా దినుసులు మొదలైనవి. మొత్తం వాణిజ్యంలో సున్నా పాయింట్ ఒక శాతమే ఇది. వీటి విలువ చాలా తక్కువే. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో భారత్ నుంచి పాక్కు నలభై నాలుగు పాయింట్ డెబ్బై ఆరు కోట్ల డాలర్ల వస్తువులు ఎగుమతి కాగా, అక్కడి నుంచి కేవలం నాలుగు పాయింట్ రెండు లక్షల డాలర్ల ఉత్పత్తులనే దిగుమతి చేసుకున్నాం. ప్రపంచవ్యాప్తంగా భారత్ జరుపుతున్న వాణిజ్యంలో ఇది సున్నా పాయింట్ ఒక్క శాతం. విలువ పరంగా ఈ వాణిజ్యం స్వల్పమే అయినప్పటికీ పాక్లో కొన్ని పరిశ్రమలు భారత్కు ఎగుమతులు చేయడంపైనే ఆధారపడుతున్నాయి. సో ఇది పాకిస్తాన్కి తీవ్రమైన నష్టాన్ని కలగజేస్తాయి. పాకిస్తాన్లో ఉండేటువంటి కొన్ని కంపెనీలకి తీవ్రమైన నష్టాన్ని కలగజేస్తాయి. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ ఒక క్షిపణి ప్రయోగాన్ని చేసింది. దాని వివరాలు చూద్దాం. భూతలం నుంచి భూతలం పైకి అబ్దాలి ఆయుధ వ్యవస్థ క్షిపణిని విజయవంతంగా ప్రయోగించినట్లు పాకిస్తాన్ ప్రకటించింది. దీని యొక్క పరిధి నాలుగు వందల యాభై కిలోమీటర్లు. అంగోలా అధ్యక్షుడు లౌరెన్స్తో మోదీ. నాలుగు రోజుల భారత పర్యటనకు వచ్చిన అంగోలా అధ్యక్షుడు జువా మనువెల్ గొంజాల్వేజ్ లౌరెన్స్ మోదీతో భేటీ అయ్యారు. ఇరు దేశాల ద్వైపాక్షిక సంబంధాలకు ఓ దిశను ఇవ్వడమే కాకుండా భారత్ ఆఫ్రికా సంబంధాలను బలోపేతం చేయడంలో భాగంగా అంగోలా సైన్యం ఆధునీకరణకు ఇరవై కోట్ల డాలర్ల రుణాన్ని అందిస్తున్నట్లు ప్రధాని మోదీ తెలిపారు. అంతరిక్ష పరిశోధన, ఆరోగ్యం, ఎరువులు, అరుదైన ఖనిజాలు తదితర రంగాల్లోనూ కలిసి పనిచేయాలని ఇరు దేశాలు నిర్ణయించుకున్నాయి. పహల్గాం ఉగ్రదాడి అంశంపైన ఇరువురు నేతలు చర్చించుకున్నారు. పహల్గాం ఉగ్రదాడిలో మరణించిన వారికి సంతాపం తెలిపినందుకు అధ్యక్షుడు లౌరెన్సా, అంగోలా ప్రజలకి ప్రధాని మోదీ కృతజ్ఞతలు తెలిపారు. నెక్స్ట్, ఇరవై ఒక్కేళ్ల తర్వాత వరుసగా రెండోసారి ఆస్ట్రేలియా ప్రధానిగా ఆస్ట్రేలియా ఎన్నికల్లో ఆంథోనీ ఆల్బనీస్ నేతృత్వంలోని మధ్యవాద వామపక్ష లేబర్ పార్టీ విజయం సాధించింది. దీంతో ఆస్ట్రేలియా ప్రధానిగా మరో మూడేళ్ల పాటు ఆంథోనీ ఆల్బనీస్ కొనసాగనున్నారు. ఆస్ట్రేలియా ఎన్నికల్లో ఘన విజయం సాధించిన ఆల్బనీస్కు ప్రధాని మోదీ శుభాకాంక్షలు తెలిపారు. మరోసారి సింగపూర్ ప్రధానిగా వాంగ్. సిటీ స్టేట్ నగర దేశంగా పిలిచే సింగపూర్లో జరిగిన పార్లమెంట్ ఎన్నికలలో అధికార పీపుల్స్ యాక్షన్ పార్టీ పిఏపి తిరుగులేని విజయం సాధించింది. దీనితో ప్రధానిగా మరోసారి లారెన్స్ వాంగ్ బాధ్యతలు చేపట్టనున్నారు. ఈ దేశంలో ఓటేయడం అనేది తప్పనిసరి, ప్రతి పౌరుడు ఓటు వేయాల్సిందే. తొంభై ఎనిమిది పార్లమెంటు స్థానాల్లో ప్రతిపక్ష వర్కర్స్ పార్టీ పది సీట్లకే పరిమితమైంది. అరవై ఆరేళ్లుగా పిఏపీనే అధికారంలో కొనసాగుతుంది సింగపూర్లో. నెక్స్ట్, భారతదేశంలో తొలి స్వదేశీ చలనచిత్రం విడుదలై మే మూడవ తేదీ రెండు వేల ఇరవై ఐదు నాటికి సరిగ్గా నూట పన్నెండేళ్లు పూర్తయిన సందర్భంగా వేవ్స్ సదస్సులో నీరాజనాలు పలికారు. వేవ్స్ సదస్సు రెండు వేల ఇరవై ఐదు ముంబైలో జరిగింది. ఈ విషయం మనకు తెలిసిందే. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేయండి. Thank you thank you for watching.